నేను సుద్దాల అశోక్ తేజ గారు, సుద్దాల అశోక్ తేజ సినిమా కవిని. సామాజిక కవిత్వము, సినిమాలో పాట రాయడం అనేది దాదాపు 30 ఏళ్ళుగా నేను సినిమా రంగంలో ఉన్నాను. దాదాపు అబ్దుల్ కలాంతో నేషనల్ అవార్డు తీసుకున్నాను. 2003లోనే నేను నేషనల్ అవార్డు తీసుకున్నాను. అనేకమైన నంది అవార్డు తీసుకున్నాను. సినిమా రచయితగా, ప్రజా గీత రచయితగా నేను 30 ఏళ్ళుగా ఈ రచన ప్రయాణం చేస్తూ ఉన్నాను. తెలంగాణ ప్రభుత్వం సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ మరియు కుల సర్వే, సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వే అనేది ఒక విప్లవాత్మకమైనటువంటి నిర్ణయంగా నేను భావిస్తున్నాను. మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, నేను ఆయన ఎప్పుడు సరదాగా రెవల్యూషన్ రెడ్డి అంటాను. నేను ఒక రెవల్యూషనరీ డెసిషన్ తీసుకోవడంలో ఆయన ప్రభుత్వం మొదలైన తొలి రోజు నుండి ఇప్పటికీ అనేక విషయాలలో ఒక అభ్యుదయకరమైనటువంటి, విప్లవాత్మకమైనటువంటి అపూర్వం, అంటే మునుపెవ్వరూ ఈ 75 సంవత్సరాల్లో చేయడానికి, నిర్ణయాలు తీసుకోవడానికి లేని మనం చూస్తున్న ఈ కాలంలో మొదటిసారిగా అనేకమైన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది ఆయన. అది కుటుంబ ఇప్పుడు ఇలా కుల సర్వే కావచ్చు, లేదా స్వేచ్ఛాయుత వాతావరణాన్ని రాష్ట్రంలో ఏర్పాటు చేయడంలో విషయంలో కావచ్చు, ఇంకా అనేక విషయాలు, రేపు మూసీ నది ప్రక్షాళన విషయంలో కావచ్చు. అయితే ఈయనన్నిటిలో నేను బాగా ఒక బీసీ బిడ్డగా, వెనుకబడిన కులాల నుంచి వచ్చిన వాడిగా, అందులో ఆ కులాలలో పుట్టి పెరిగిన వాడిగా నాకు పర్సనల్గా నేను ఎందుకు సంతోషపడుతున్నానంటే, మేమెందరమో మాకంత, మేమెంతో మాకంత అనేది ఒక నినాదం. మా దామాష ప్రకారంగా, మా యొక్క జనాభా ప్రకారంగా మాకు ప్రభుత్వం నుండి అన్ని రకాల రాయితీలు పొందే అధికారం, హక్కు మాకుంది అని ఒక రాజ్యాంగ కర్త అంబేద్కర్ చెప్పినటువంటి రహదారిలో చేస్తున్న, నాలాంటి వాళ్ళు సంతోషిస్తున్న ఒక గొప్ప తీర్మానం, గొప్ప నిర్ణయం ఈ కుల సర్వే అనండి, కుటుంబ సర్వే అనండి. ఇందులో ప్రజలు పెద్దగా భయపడాల్సింది కానీ బెదిరిపోవాల్సింది ఏమీ లేదు. వాళ్ళు ఏమీ మన యొక్క పర్సనల్ వ్యక్తిగత విషయాలు కానీ ఏమీ వాళ్ళు అడగటం లేదు. ఎందుకంటే నేను ఇప్పుడే మొత్తం ఆ సర్వే దాదాపు అరగంట సేపట్లో అయిపోయింది, అవన్నీ ఇచ్చున్నాను. ఇందులో ఏమీ లేదు. మనం మన కుటుంబంలో ఎవరెవరు ఉన్నాం, మనకు వచ్చేటువంటి ఆదాయం ఏంటి, మనకేమైనా భూములున్నాయా, మనకి ఇళ్ళున్నాయా, మన పిల్లలు చదువుకుంటున్నారా లేదా ఉద్యోగాలు చేస్తున్నారా, చాలా సింపుల్ సర్వే. కానీ ఇందులో బీసీలు ఎంతమంది, ఎస్సీలు ఎంతమంది, ఎస్టీలు ఎంతమంది, బీసీల్లో ఉన్న ఉపకులాలేమి, వాళ్ళ యొక్క ఆదాయ వ్యవహారాలేమి, ఇవన్నీ తెలియడం వల్ల ప్రభుత్వం రేపు ఒక అద్భుతమైనటువంటి నిర్ణయం తీసుకోవడం, అది బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనార్టీలకు ఉపయోగపడుతుందనేది ఒక ప్రగాఢమైనటువంటి విశ్వాసంతో నేను నా యొక్క ఆనందాన్ని, దానికి నేను మద్దతుని, ఆనందాన్ని నేను తెలియజేస్తాను. ఆ రకంగా నేను తెలంగాణ ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఈ సర్వేను నేను ఆహ్వానిస్తున్నాను. నాకు తెలిసిన వాళ్ళందరికీ కూడా నేను ఆల్రెడీ చెప్పున్నాను, ఇప్పుడు కూడా చెప్తాను. ఈ రకంగా ఇంతమంది మా అడిషనల్ కమిషనర్ గారు కూడా రావడం అనేది.